దిద్దరు నుదిటిపైన విజయ తిలకము, కొండంత ధైర్యముగా సింధూరు ఉండగా, వేయరో ప్రతి అడుగు యుద్ధ భూమిపై, మూవన్నెల జెండా విను వీధి నిండగా. దిద్దరో నుదిటిపైన విజయ తిలకము, కొండంత ధైర్యముగా సింధూరు ఉండగా. నరనారీ భుజశక్తి ఆయుధగణ సంపత్తి, విజ్ఞుల మేధాశక్తి అనుపమాన ధీయుక్తి. నరనారీ భుజశక్తి ఆయుధగణ సంపత్తి, విజ్ఞుల మేధాశక్తి అనుపమాన ధీయుక్తి. సాత్రవుల గుండెల్లో నిదురించే సైన్యశక్తి, భరతమాత ధైర్యాన్ని ఎలుగెత్తిన ప్రజాశక్తి. దిద్దరో నుదిటిపైన విజయ తిలకము, కొండంత ధైర్యముగా సింధూరు ఉండగా. కాషాయ వేదికపై అగ్నితరంగాల దీప్తి, ఉగ్రవేటలో సాగిన వెనుదిరగని అస్త్రశక్తి. కాషాయ వేదికపై అగ్నితరంగాల దీప్తి, ఉగ్రవేటలో సాగిన వెనుదిరగని అస్త్రశక్తి. మూఢుల గర్వము అణచగ ఎగసిపడిన దేశభక్తి, మూఢుల గర్వము అణచగ ఎగసిపడిన దేశభక్తి, దేశ దేశాల నిలిపే సైన్య పోరాట స్ఫూర్తి. దిద్దరు నుదిటిపైన విజయ తిలకము, కొండంత ధైర్యముగా సింధూరు ఉండగా, వేయరో ప్రతి అడుగు యుద్ధ భూమిపై, మూవన్నెల జెండా విను వీధి నిండగా. దిద్దరో నుదిటిపైన విజయ తిలకము, కొండంత ధైర్యముగా సింధూరు ఉండగా.